ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కళింగ వైశ్య కార్పొరేషన్ చైర్మన్ గా నియమితులైన టీడీపీ సీనియర్ నాయకులు శ్రీ బోయిన గోవిందరాజులు గారికి మరియు డైరెక్టర్స్ గా నియమితులైన ప్రతి ఒక్కరికి జీటీవీ ఛానల్ తరపున శుభాకాంక్షలు. జీటీవీ అధినేత టంకాల గణేష్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కళింగ వైశ్య కార్పొరేషన్ చైర్మన్ బోయిన గోవిందరాజుల్ని సన్మానించిన కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు. జీవితాంతం కింజరపు కుటుంబానికి రుణపడి ఉంటానన్న గోవిందరాజులు. GTV news, Srikakulam. Telugu Desam party senior నాయకులు, రాష్ట్ర బీసీ సాధికారిక కళింగ కోమటి కన్వీనర్ బోయిన గోవిందరాజులు ఇటీవల నూతనంగా కళింగ కోమటి వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్ చైర్మన్ గా నియమితులయ్యారు. ఈ సందర్భంగా ఆయన తన కార్పొరేషన్ డైరెక్టర్స్ 15 మందితో కలిసి శనివారం ఉదయం శ్రీకాకుళంలో కేంద్ర మంత్రి కార్యాలయంలో కేంద్ర మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడును మర్యాదపూర్వకంగా కలిసి సాల్వాతో సన్మానించి కళింగ వైశ్య కార్పొరేషన్ చైర్మన్ గా నియమించినందుకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేశారు. అలాగే కార్పొరేషన్ డైరెక్టర్స్ ను నియమించడంలో సహకరించిన శ్రీకాకుళం శాసనసభ సభ్యులు గొండు శంకర్కు సాల్వాతో సన్మానించి కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం గోవిందరాజులు విలేకరులతో మాట్లాడుతూ, కళింగ కోమటి వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్ చైర్మన్ గా నన్ను నియమించినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కు, కేంద్ర మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడుకు, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడుకు, ఉత్తరాంధ్ర జిల్లాలో ఉన్న శాసనసభ్యులందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని అన్నారు. చైర్మన్ పదవి కోసం నా పేరు ప్రపోజల్ చేసిన కేంద్ర రాష్ట్ర మంత్రులు బాబాయ్ అబ్బాయిలకు జీవితాంతం రుణపడి ఉంటానని అన్నారు. నా మీద నమ్మకంతో తెలుగుదేశం ప్రభుత్వం 15 మంది డైరెక్టర్లతో పాటు నన్ను చైర్మన్గా నియమించి ఇంత పెద్ద బాధ్యతను అప్పగించారని తెలిపారు. మా సామాజిక వర్గం అభివృద్ధికి ప్రభుత్వ సహకారంతో పాటు అచ్చెన్నాయుడు, రామ్మోహన్ నాయుడుల సహకారంతో శక్తి వంచన లేకుండా కృషి చేస్తానన్నారు. రానున్న రోజుల్లో మా సామాజిక వర్గం అన్ని రంగాల్లో ముందుండే విధంగా కృషి చేస్తానని, ప్రభుత్వం ఎటువంటి బాధ్యతలు అప్పగించినా దాన్ని మేము నిర్వర్తిస్తామని తెలిపారు. ముందుగా కళింగ వైశ్య కార్పొరేషన్ చైర్మన్ బోయిన గోవిందరాజుల్ని డైరెక్టర్స్ కోరాడ శ్రీనివాసరావు, జామి వెంకట్రావు, తంగుడు సంతోష్, ఊనా సంతోష్, బెల్లాన శ్రీకాంత్, టంకాల రవిశంకర్, దుంప గోవిందరావు, పొట్నూరు రమేష్, వారణాసి మల్లేశ్వరరావు, పొట్నూరు అప్పారావు, తూమల రమేష్, వారణాసి శివకుమార్, పొట్నూరు కృష్ణమూర్తులను కేంద్ర మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు సాల్వాతో సన్మానించి శుభాకాంక్షలు తెలియజేశారు.
ఈ కార్యక్రమంలో జిల్లా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షులు బోయిన రమేష్, కొత్తమ్మ తల్లి ఆలయ చైర్మన్ కోరాడ గోవిందరావు, కోటబొమ్మాలి కళింగ వైశ్య సంఘం అధ్యక్షులు కోరాడ ప్రతాప్, కోటబొమ్మాలి మండల రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షులు సకలాభక్తుల లక్ష్మణ్ కుమార్, సకలాభక్తుల గణపతి, అనిల్, బోయిన వెంకటరమణతో పాటు ఉత్తరాంధ్ర జిల్లాల కళింగ వైశ్య పెద్దలు, తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
Kalinga Komati welfare and development కార్పొరేషన్కి చైర్మన్గా మన తెలుగుదేశం ప్రభుత్వం కింజరాపు వారి ఆశీస్సులతో, ముఖ్యంగా అచ్చెన్నాయుడు గారు, రామ్మోహన్ నాయుడు గారు, ఈ జిల్లాలో ఉండేటటువంటి శాసనసభ్యులు, ఉత్తరాంధ్రలో ఉండేటటువంటి శాసనసభ్యుల తాలూకా ఆశీస్సులతో నన్ను 15 మంది డైరెక్టర్లని ప్రభుత్వం జీవో నెంబర్ 1/147 ప్రకారంగా నన్ను చైర్మన్గా, ఇంకొక జీవో ద్వారా 15 మంది డైరెక్టర్లను నియమించడం జరిగింది. అయితే మా మీద గురుతర బాధ్యతలు పెట్టారు. ఈవేళ మా కమ్యూనిటీని ప్రభుత్వ పరంగా వచ్చేటటువంటి నిధులవని, విధులవని, ఏవవని అవి మా ప్రజానీకానికి చేరే విధంగా మా కార్పొరేషన్ పనిచేయవలసినటువంటి ఆవశ్యకత ఉంది. మా సామాజిక వర్గానికి ఇంకా రాజకీయ భవిష్యత్తుని కానీ, అన్ని రకాల సమస్యలను కానీ వాళ్ళకి పెంపొందించడానికి మేము కృషి చేయవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఈ బాధ్యతల్ని మేమందరం కూడా స్వీకరించి చిత్తశుద్ధితో మేము ఈ బాధ్యతలు నిర్వహిస్తామని, మాకు ప్రభుత్వం ఎటువంటి బాధ్యతలు అప్పచెప్తే ఆ బాధ్యతలనే మేము నిర్వహించగలం తప్పించి ఇతరత్ర బాధ్యతలు, సామాజికంగా బాధ్యతలు, సామాజిక అభివృద్ధి గురించి బాధ్యతలు అవన్నీ కూడా మా కుల సంఘాలు ఉన్నాయి. వాటితో టైఅప్ అయ్యి మేము వాటి కూడా అవి కూడా తీసుకురావడానికి మా వంతు మేము కృషి చేస్తాం. ఈ విధంగా అచ్చెన్నాయుడు గారు ఆయన నన్ను ఈ వయసులో అంత పదవి నాకు కట్టబెట్టినందుకు నేను ఆయనకి కృతజ్ఞతతో, ఇంతవరకు మా కుటుంబం అంతా కూడా, మా జాతి అంతా కూడా తెలుగుదేశం ప్రభుత్వం వెనకతలో ఉండి, కింజరాపు వాళ్ళ వెనకతలో మేము ఉండి వాళ్ళ ఉన్నతికి మా ఉన్నతికి ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాం. ఇక ముందు కూడా అది కొనసాగిస్తామని చెప్పి మా జాతి తరపున, నా తరపున, మా డైరెక్టర్ల తరపున ఈరోజు ఎంపీ గారికి సన్మానం చేయడానికి ఇక్కడికి విచ్చేసాం. ఎంపీ గారికి ఈవేళ ఘనంగా ఈవేళ మా వాళ్ళందరూ కూడా వచ్చి సత్కరించడం జరిగింది. అదేవిధంగా రేపు అచ్చెన్నాయుడు గారు కూడాను రేపు ఎల్లుండి ఆయన వచ్చినప్పుడు సత్కరించడం జరుగుతుంది. ఇదే విధంగా ఇంకా భారీ స్థాయిలో మా వాళ్ళందరూ వచ్చి, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఇదే నా రిక్వెస్ట్, మీ అందరూ కూడా వచ్చి ఆయనకు కూడా సత్కరిస్తే మన గౌరవం పెరుగుతుంది. మన జాతి రేపు అభివృద్ధి కోసం అన్ని రంగాల్లో ఉన్నత స్థితిలో ఉండే విధంగా వాళ్ళు సహకరించే విధంగా ఇప్పటికే చేస్తున్నారు. ఈ వాళ్ళు కోమటి పక్షపాతులు, అదేవిధంగా ఇక ముందు కూడా ఉంటారని చెప్పేసి తెలియజేసుకుంటూ మీ అందరూ నాకు సహకరించి ఈరోజు ఇక్కడికి నిన్న సాయంత్రం పిలిస్తే ఈరోజు అందరూ కూడా ఇంచుమించు సుమారు 150-200 కిలోమీటర్ల దూరం నుంచి ఇక్కడికి విశాఖపట్నం నుంచి, ఇచ్చాపురం నుంచి, పార్వతీపురం నుంచి, బొబ్బిలి నుంచి, అనేక ప్రాంతాల నుంచి ఇక్కడికి విచ్చేసి ఈ 3 జిల్లాల నుంచి నాయకులందరూ కూడా విచ్చేసి ఈవేళ పాల్గొన్నందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ పట్టణ పౌరులు మీరు వచ్చిన వారందరికీ రిసీవ్ చేసుకొని మిమ్మల్ని గౌరవించినందుకు ఆ పట్టణ పౌరులకు కూడాను నాయకులకు కూడాను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై వాసవి మాత.
ఇది చెప్పండి మీరు సాల్వా
చెప్పండి.
వీళ్ళు మనం ఎడ్యుకేట్ చేస్తారు సరిపడ.
కార్పొరేట్ చేయాలి.
కలెక్టర్ గారు ఉన్నారు, కలెక్టర్ గారు.
ఫోన్ వచ్చింది.
ఆ.
చూడరా, చూడరా.
నాకే డైరెక్ట్ చెప్పలేదు నాకు.
డైరెక్ట్ వెళ్తే అలాగే సార్.
వేసుకో, వేసుకో. ఒకసారి గౌరవం చేస్తున్నా. నాకు అవమానించినట్టు చేయాలి.
మీరున్నారని మేము
మాట అలాగే ఉంది, ఇది అలాగే ఉంది. చేస్తున్నప్పుడు మరి చేయించుకో.
గణేష్.
షణ్ముఖరావు గారు, నలుగురు సోంపేట అందరూ.